జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు హనుమ జయంతి రోజున ఈ కథ విన్నవారికి వారి యొక్క సకల పాపాలు కూడా తొలగిపోయి సకల శుభాలు కలుగును. మీరు అనుకున్న కోరిక తప్పకుండా ఫలించును. మరి అమ్మవారు అందించే ఈ యొక్క హనుమత్ జయంతి రోజు మనం వినవలసిన కథ ఏంటో విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇంకా రామాయణంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఘట్టాలలో ఒకటి ఆంజనేయుడి యొక్క సముద్ర లంఘనం. సీతాన్వేషణలో భాగంగా అంగదుడి నాయకత్వంలో హనుమంతుడు, జాంబవంతుడు మొదలైన వారు దక్షిణ దిశకు వెళ్తారు. మారుతి మీద ఉన్న నమ్మకంతో తన గుర్తుగా సీతకి ఇవ్వమని చెప్పి అంగుళీయకాన్ని హనుమంతుడికి ఇస్తాడు రాముడు. జంబుద్వీపం దక్షిణ కొసకు చేరుకున్న వానర సైన్యానికి విశాలమైన సముద్రం ఎదురైంది. దాంతో లంకను చేరుకోలేమేమో అన్న సందేహం ఏర్పడింది. చివరికి సంపాతి సాయంతో లంకా ద్వీపం జాడ తెలుసుకుంటారు. అయితే శతయోజన పర్యంతం విస్తరించిన సముద్రాన్ని ఎలా దాటాలి? వానరులు, జాంబవంతుడు అంతా తమ అసక్తను వెల్లడిస్తారు. అంగదుడు నాయకుడు కాబట్టి అతను వెళ్ళకూడదు. దాంతో మిగిలిన ఒకే ఒక్కడు హనుమంతుడికి అతని బలం గురించి జాంబవంతుడు గుర్తు చేస్తాడు. అలా సముద్రాన్ని ఆకాశ మార్గంలో దాటడానికి సిద్ధమవుతాడు. మారుతి ఇలా ఉంటే నిజ జీవితంలో తలపెట్టే ఏ కార్యమైనా సరే ఆటంకాలు లేకుండా కొనసాగుతుంది అనుకోవద్దు. కష్టాలను దాటుకుని సాధించిన దాన్ని గెలుపుగా పరిగణిస్తారు. ఆంజనేయుడికి కూడా సముద్ర రంగంలో ఐదు ఆటంకాలు ఎదురయ్యాయి. మొదటిది విశాలమైన సముద్రాన్ని దాటడం. జాంబవంతుడి ప్రోత్సాహం మేరకు మహేంద్రగిరి మీద నుంచి ఆకాశంలోకి ఎగిరినప్పుడే మొదటి ఆటంకాన్ని దాదాపుగా అధిగమించినట్లయింది. రెండు, ఆకాశంలో విష్ణు చక్రంలా దూసుకుపోతున్న హనుమంతుడికి మైనాకుడు అనే పర్వతం రూపంలో రెండవ ఆటంకం ఆటంకం అనేది ఏర్పడుతుంది. మారుతిని అడ్డగించిన మైనాకుడు తన ఆతిథ్యం స్వీకరించమంటాడు. అయితే హనుమంతుడు తాను రామకార్యం మీద లంకకు వెళ్తున్నానని మధ్యలో ఆగనని చెబుతాడు. లక్ష్యం పట్ల ఆంజనేయుడికి ఉన్న చిత్తశుద్ధికి మైనాకుడు సంతోషిస్తాడు. అలా మంచిదే అయినప్పటికీ ప్రయాణంలో ఆలస్యానికి కారణమయ్యే రెండో ఆటంకాన్ని దాటుకుంటూ వెళ్తాడు.
మూడు. ఆ తర్వాత దేవతలు మరో పరీక్ష పెడతారు. హనుమాన్ను అడ్డగించమని నాగమాత సురసను అడుగుతారు. దాంతో మారుతి గమనానికి అడ్డుపడుతుంది సురస. తనకు ఆహారం కాకుండా ఎవరు తన నుంచి తప్పించుకోలేరని అంటుంది. తాను సీతాన్వేషణలో ఉన్నానని విషయం రాముడికి చేరవేసిన తర్వాత స్వయంగా ఆహారం అవుతానంటాడు. ఆమె ఒప్పుకోదు. దాంతో హనుమంతుడు తన దేహాన్ని విపరీతంగా పెంచుతాడు. సురస కూడా తన నోటిని పెంచుతూ పోయింది. ఇంతలో హనుమ తన దేహాన్ని సూక్ష్మంగా చేసుకుని సురస నోటిలోకి ప్రవేశించి వెంటనే బయటికి వస్తాడు. మారుతి తెలివికి ఆశ్చర్యపడిన సురస అతని కార్యం సఫలమవుతుందని దీవిస్తుంది. అలా తెలివితో మూడో ఆటంకాన్ని కూడా అధిగమిస్తాడు ఆంజనేయుడు. ఇంతలో సింహిక రూపంలో నాలుగో ఆటంకం ఎదురవుతుంది. ఆమె ఛాయాగ్రాహి ఆకాశంలో ఎగురుతున్న జీవుల నీడను పసిగట్టి వాటిని తన నోట్లోకి లాక్కుంటుంది. హనుమంతుణ్ణి అలానే చేయబోతుంది. అయితే ఆయన తన శరీరాన్ని పెంచుతూ పోయి సింహిక ఆయువుపట్టును గుర్తిస్తాడు. ఆమె నోట్లో ప్రవేశించి ఆయువుపట్టును బద్దలు కొట్టి బయటికి వస్తాడు. తన ప్రాణాలకే ప్రమాదంగా పరిణమించిన సింహికను పూర్తిగా మట్టుపెడతాడు మారుతి. ఐదవది, సముద్రాన్ని లంఘించి లంకకు చేరుకున్న వాయుపుత్రుడికి లంకినీ రూపంలో ఐదవ ఆటంకం అడ్డుపడుతుంది. లంకినిని ఒక్క పిడుగు గుద్దుతో అడ్డు తొలగించుకొని హనుమ లంకానగరంలోకి ప్రవేశిస్తాడు. దాంతో రావణుడికి అంతిమ గడియలు సమీపిస్తాయి. బాలుడిగా ఉన్నప్పుడే సూర్యుడిని అందుకునేందుకు ఆకాశానికి ఎగిరాడు హనుమ. అలాంటిది శ్రీరామచంద్రుడి ముద్రిక దగ్గర ఉంచుకొని సముద్రాన్ని దాటి లంకకు చేరుకోవడం ఆశ్చర్యం కలిగించే అంశం కాదంటాడు తులసీదాసు హనుమాన్ చాలీసాలో. దీన్నే ప్రభుముద్రిక మేలిముఖమాహి జలది లాంగిగయే అచల జానకి అని ఆకర్ ఆకర్షీకరించాడు. కార్యసాధనలో మనం కూడా తెలివి, ధైర్యం, నిశితమైన పరిశీలన, బలము, నేర్పుతో ఆంజనేయుల ఆటంకాలను అధిగమించాలన్న సందేశం ఇస్తుంది ఈ సముద్ర లంఘన ఘట్టము. అదే మనకి ఈరోజు అమ్మవారు ఈ ఘట్టాన్ని మనకి తెలియజేశారండి. అంటే మనం చేసే పనిలో ఎన్నో ఆటంకాలు, కష్టాలు అనేవి వస్తాయి. మనము ధైర్యంతో, నిశ్చితమైన పరిశీలనతో, బలంతో, నేర్పుతో మనము ఆంజనేయుల్లాగా ప్రతి ఒక్క ఆటంకాల్ని, మన జీవితంలో వచ్చే కష్టాల్ని అధిగమిస్తే మన జీవితము ఎంతో సుందరప్రాయంగా మారుతుంది. మనము తెలివితేటలను ఉపయోగించాలి. ఎక్కడ కష్టం ఉంటుందో, దేని నుంచి అయితే మనం తప్పించుకోవాలి అనుకుంటున్నామో దానికి మన బుర్ర కూడా కావాలి. అందుకే భగవంతుని నామం స్మరిస్తూ ఉండడం వల్ల ఆ భగవంతుడు మనకు కావాల్సిన శక్తిని ప్రసాదిస్తాడు. ఆసక్తితోనే మనం దాటగలుగుతాము. మామూలుగా అయితే మనము ఈదటము, కష్టాల కదలని కడలిని ఈదటము అనేది చాలా కష్టంతో కూడుకున్న పని అయినప్పటికీ భగవంతుని మనము నామస్మరణతో మనం కొలవటం వల్ల అందులో అమ్మ కృప ఉంటే మనం చేయలేనిది ఏదైనా ఉంటుందా చెప్పండి ఒక్కసారి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా. అందుకే అమ్మని మనం ప్రార్థిస్తూ ఉంటే మనకి ఎప్పుడు ఏ కష్టము వచ్చినా కూడా ఆ కష్టాల నుంచి మనకి తప్పించి మనకి మంచి అద్భుతాలని, మన జీవితంలో మంచి విజయాలని సమయానికి చేకూరేలాగా అమ్మవారు చేస్తారండి. ఈ కథ విన్నవారు అందరి జీవితంలో వారి యొక్క పాపాలు తొలగి, వారి యొక్క కర్మలు కూడా తొలగి తగ్గి మంచి జీవితాన్ని అమ్మవారు ప్రసాదించబోతున్నారు. ఈ హనుమ జయంతి రోజున తప్పకుండా మీరు కూడా ఈ కథను విని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయుడి కృప కూడా పాత్రలు కండి. అమ్మ అమ్మవారు మనకి సందేశాన్ని అందించారు అంటే తప్పకుండా దీంట్లో అంతర్ అంతరార్థం ఏదో ఉందే ఉంటుంది. కాబట్టి మనము భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తూ అటు ఆంజనేయ స్వామికి కూడా మనం పూజిస్తూ మన యొక్క వెళ్ళే మార్గంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగించుకొని విజయ విహారాలను అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.